వాళ్ళకి మాత్రమే వేస్తారు పెన్షన్.
ఏమైనా బాగుండవా? బాగుండవా అంట.
బాగున్నాను.
యాభైనా? నేను సుంకన్న కొడుకునే. నేనా? నేను సుంకన్న కొడుకునే. సుంకన్న కొడుకును హాస్పిటల్కి వచ్చినా. దే ఇది ఇట్ట పట్టుకో, ఇట్ట పట్టుకో. ఆయన మీదే ఊరా? సుండుపల్లి. అది మాదే కదా. సుండుపల్లి అది మాదే కదా. అది మందే సుంకన్న. సుంకన్న. ఏంలే, బాత్రూమ్ 3 రోజుల నుంచి రాలే. బాత్రూమ్ 3 రోజుల నుంచి రాలే. డాక్టరు లెటిన్ కూర్చొని ఎత్తుకురమ్మన్నాడు, ఎత్తుకొచ్చిన. చూడ, పట్టుకో. కదా బాగా అన్నాలా? ఆ? ఇచ్చినామంటే ఏం చేస్తామ్మా ఇప్పుడు? ఆయన ఏమన్నా ఇప్పుడు ఏం తిన్నా, పచ్చిమిరకాయలు తిన్నా అట్టే అవుతుంది, ఒట్టిమిరకాయలు తిన్నా అట్టే అవుతుంది. ఎట్లా చేస్తాము చెప్పు? మిరకాయలు తిన్నా అట్టే అవుతుంది, ఒట్టిమిరకాయలు తిన్నా అట్టే అవుతుంది. ఎట్లా చేస్తాము చెప్పు? డాక్టర్ రాని ఉండి ఆ నైనా నీ
డాక్టర్ మాట పట్టుకో.
డాక్టర్ రాని ఉండు. రోత కాదు ఇది.
చెప్తే అర్థం కాలేదా?
ఈ నాకు 3 రోజుల నుంచి అట్లా ఇబ్బందిగా ఉంది.
ఒరే ఒరే ఒరే.
ఈయన ఏమైతాడమ్మా నీకు?
ఓరి నీ ఒత్తుకొని పో.
ఆ. ఏంది ఇది? ఏంది అనుకుంటున్నావా?
ఓరే, నేను చెప్పేది నీకు అర్థం కాలేదా? నీకు అర్థం కాలేదా?
ఇది బాత్రూమ్ ఆయన చెప్పినామా?
ఎత్తుకొని పో.
లే, పట్టుకో చెప్తా.
మళ్ళా ఏ, నేను మాట్లాడతా లేదా? నువ్వు మాట్లాడతా లేదా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఆయనకి చెప్పినా లే.
ఏ, ఎత్తుకొని పో అన్నా అంతవరకే.
ఎట్టా నేను ఈయన ఎవరు మీ నాయనన్నా?
ఎవరున్నా కానీ నువ్వు ఎత్తుకొని పో. నువ్వు ఎత్తుకొని పో.
హాస్పిటల్ పోవాలా? డాక్టర్ ఎన్ని గంటలకు వస్తాడు?
నువ్వు ఎన్ని గంటలకన్నా రాలే, పో ఆడికి పో.
ఈ ఆ డాక్టర్ చూపిల్లి ఇదే.
ఏరే, ఎత్తు అంటే మళ్ళీ మాట్లాడుతుందా?
డాక్టర్ వద్దా?
ఎత్తు అంటే మళ్ళీ మాట్లాడుతుందా?
డాక్టర్ వద్దా? చూపిద్దా?
అరే పోరా నువ్వు సమయం. నువ్వు పో. తలకాయ తినొద్దు, పో నువ్వు పో.
ఎన్ని గంటలకు పోవాలా?
ఓరే.
డాక్టర్ కాడికి ఎన్ని గంటలకు పోవాలా?
నాకు తెలుసు, పోరా పుస్తకమే.
ఆ? డాక్టర్ కాడికి ఎన్ని గంటలకు పోవాలా?
ఓరే, నీకు అర్థం కాలేదే?
ఆ.
మాకు తెలదు, నువ్వు పో. మాకు తెలదు, పో.
అడుగుతానప్పా, చెప్పు పాట.
ఓరే, నువ్వు పో. వాడు పో, ఆడు పో, లగా పో, లగా పో.
డాక్టర్.
ఏ, లగా పో అంటే మళ్ళీ మాట్లాడుతుందా?
ఎవరు?